దీప అయితే కార్తీక్తో మీరు బయటికి వెళ్ళండి, శౌర్యని పడుకోబెట్టి మాట్లాడదాం అనేది అంటూ ఉంటాడు. ఇక శౌర్య పడుకోబెట్టి పడుకో శౌర్య అని చెప్పి దీప అంటూ ఉంటుంది. అమ్మ కార్తీక్ని మళ్ళీ తిట్టకమ్మా, కార్తీక్ని ఏమనకమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక బూచోడు వస్తే మనల్ని తీసుకెళ్ళిపోతాడు ఏంటో అమ్మ అని అంటూ ఉంటాడు. ఇక దీప అయితే కంగారు పడుతూ ఉంటుంది. సరే ఎవరు రారు పడుకో అని చెప్పి దీప అంటూ ఉంటుంది. ఇక కార్తీక్ శౌర్య పడుకోవడం చూసి దీప అయితే తలుపులు వేసుకుని బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక కార్తీక్ బయటికి రావడం చూసి ముగ్గురు లోపలికి వెళ్ళారు, ఇప్పుడు బావ బయటకు వచ్చాడు అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే అలా నిలిచినప్పుడు దీప అక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి బాబు బూచోడు వస్తాడు అని అంటున్నారు, ఏంటి అసలు ఏం జరిగిందంటే నీకు ఎలా చెప్పాలి అని కార్తీక్ తడబడుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే చాలా చిరాగ్గా ఏంటి ఏంటి మాట్లాడుతున్నారు అని అయితే చూస్తూ ఉంటుంది. ఏంటి బాబు చెప్పండి, పర్వాలేదు చెప్పండి అని అయితే దీప అంటూ ఉంటుంది. ఆ మాటలకి కార్తీక్ నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం అవ్వడం లేదు అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఏంటి బాబు ఏమైంది, ఏం జరిగిందో చెప్పండి అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి దీప అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి ఏమైనా జరిగిందా, నరసింహ మళ్ళీ ఏమైనా వచ్చాడా ఏంటి అని అయితే అంటూ ఉంటుంది దీప.